మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళండి నేను ఒక మంచి హెల్తీ రెసిపీతో, టేస్టీ రెసిపీ కూడా మీ ముందుకు వస్తాను. ఇదేంటి దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అనుకుంటున్నారు కదా, కాదండి, పనసకాయ బిర్యానీ చేస్తాను నేను. ఇవి చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా వచ్చింది. పనసకాయ అంటే మనకి ఇప్పుడు సీజన్లో దొరుకుతున్నాయి కదండి. అయితే పనసకాయ అనగానే మనం ఏంటంటే లేతకాయ అయితేనే బాగుంటుంది అన్న అపోహతో ఉంటాము. కానీ నేనైతేనండి పండు అంటే ఊరి నుంచి మాకు పనసకాయలు తెచ్చారు. ఆ పనసకాయను మామూలుగా తొనలు తీసేసాక ఉంటాయి కదా, వాటితో ఎలా ఉంటుందా అని చేశాను అనమాట. అసలు అద్భుతంగా అయితే వచ్చిందండి, టేస్ట్ చాలా బాగుంది. అంటే తొనలైతే ముగ్గిపోయాయి, అవి వేరే పక్క పెట్టేసుకుని మిగిలిన పైపు ఉంటుంది కదా, దాన్ని జాగ్రత్తగా చెక్కి వాటిని చిన్న చిన్న ముక్కలు కోసి పై ఫీల్ తీసేసి వాటిని నేను ఏం చేశానంటే పసుపు వేసేసి కోసేసానండి. కోసిన వెంటనే పసుపు రాసేసాను అనమాట. రాసి స్టోర్ చేశాను. తర్వాత ఇగో చూడండి, వాటర్ వేసి కాస్త ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడంటే ఇది ముదిరికాయ అయిపోయింది కదా, అందులోకి మనం తొనలైతే పండిపోయాయి కాబట్టి కంపల్సరీ ఉడకబెట్టాలి. లేతకాయను కూడా చాలామంది ఉడకబెడతారు, నేనైతే డైరెక్ట్గానే చేసేస్తాను ఉడకబెట్టకుండానే. ఇగో చూడండి, ఈ ఏసుల్లో ఉన్నాయి కదా, వాటిని తీసేసి కూడా చేసుకోవచ్చు. వాటిని తీసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. స్వీట్గా అయితే లేదండి, కొంచెం కారం మసాలా అయితే కాస్త వేసాను అనమాట. అవి ఉడకబెట్టేసి వాటిని ఒక గిన్నెలో వడబోసేసాను. బియ్యం అయితే ఇప్పుడు అంటే బిర్యానీ చేస్తున్నాను కదా, బాస్మతి రైస్ని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. బాస్మతి రైస్ని నేను హాఫ్ బాయిల్ చేసి ముందే వంచేసుకుంటాను, ఒక చోట పెడతాను. దానికోసం ఇంకో చూడండి, మసాలా దినుసులన్నీ వేసాను. సాల్ట్ వేసి ఒక పచ్చిమిరపకాయ వేసి బాగా మనం మరగబెట్టాక అప్పుడు బియ్యం వేసి వంచేసుకోవాలి. ఈ సీజన్లో దొరికే పనసకాయ తొనలు మంచివే, అందులో గింజలతో కూడా కూర చేస్తారండి. అదే రకంగా మనం ఈ పై చెక్కుతో కూడా మనం ఇలాగా బిర్యానీ అనేది చేసుకోవచ్చు అనమాట. స్వీట్గా ఉంటుంది అనుకుంటారు కానీ లేదండి, చాలా బాగుంది. ఎందుకంటే నేను తిని చూశాను కాబట్టి. నేను కూడా ఇదివరకు లేతకాయ ఉండాలి అనుకునేది అనమాట. అసలు ఒకసారి ట్రై చేద్దామని చేశాను, ఒకసారి సక్సెస్ అయింది. అప్పటి నుంచి నేనైతే ఆ చెక్కులను పడేయకుండా చేస్తానండి. చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో, అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ పనసకాయ తింటారు ఈ సీజన్లో, తిన్నోళ్ళు అంటూ ఉండరు. ఒక కాయ కంపల్సరీ కొనుక్కు తెచ్చుకుని ఉంటారు, లేదంటే చాలామందికి చెట్లు కాస్తాయి. ఆ చెక్కులు పడేయకుండా మాత్రం చేసుకోండి.
ఆ పైన ఏసుల్లో కనిపిస్తాయి కదా, వాటిని తీసేసేయండి. వాటిని తీసినా కూడా మీకు చాలా బాగుంటుంది. అవి అది స్వీట్గా అనిపిస్తాయి కాబట్టి అవి తీసేసి చేసుకోండి. నేనైతే వాటితోనే చేసేసాను. మరలా ఇంకోసారి కూడా చేశాను, అవి కట్ చేసి చేశాను అనమాట. అబ్బాయి ఎంత బాగా వచ్చిందంటే బిర్యానీ, అసలు మనం లేతకాయతో చేసుకున్న టేస్ట్ అయితే ఉందనమాట అండి. ఇదిగో చూడండి, బిర్యానీ కోసం నేను బాణలు పెట్టుకుని అందులో కొంచెం మసాలా దినుసులు, కాస్తంత లైట్గా జీడిపప్పు అన్నీ వేసాను. అందరికీ తెలిసినదే కదా దమ్ బిర్యానీ అంటే. ఇవన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు కంపల్సరీ తినండి. కొంచెం వాతం చేస్తుంది అనమాట. పనసకాయ అనేది వాతం చేస్తుంది, అంటే చలువ చేస్తుంది. కాబట్టి మనం కొంచెం మిరియాలు అనేది కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే బిర్యానీకి ఒక మసాలా పొడి రెడీ చేస్తానండి. మాకైతే వర్షం దండిగా వస్తుంది. కొంచెం వర్షం సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది చూసారా. ఇంకా చూడండి, ఉల్లిపాయలు కూడా వేసాను. వేసి కాస్తంత బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే మనకి బాగుంటుంది అనమాట. ఇంకోండి, బాగా వేయించుకున్నాక ఏదో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగా ఫ్రై అవుతాయి కాబట్టి సాల్ట్ వేసుకుంటే కాస్త మెత్తబడతాయి అన్నమాట. మనం ఆల్రెడీ రైస్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి కాస్త చూసుకుని వేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. పసుపు కూడా యాడ్ చేసుకుని ఇదేంటంటే మనం కింద కర్రీ లాగా చేసుకోవాలన్నమాట. ఇగో నేను ఉడకబెట్టిన పనసకాయ ముక్కల్ని వేసేసాను. వెచ్చం చికెన్ టేస్ట్ వచ్చేసింది, అలాగే చికెన్ ముక్కల్లా అనిపించాయి అనమాట. నేనంటే ఎక్కువగా వేసానండి, అలా రైస్ కూడా తక్కువ వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం ఫైబర్ అనేది కాస్త పొట్టలోకి వెళ్తుంది కాబట్టి నేను ఎక్కువగానే వేసాను. ఇన్ని వేసుకోవాలని ఏమీ లేదు, కొంచెం తగ్గించుకుని వేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫైబర్ అనేది బాడీకి చాలా అవసరం. అప్పుడప్పుడు ఇలా తినటం వల్ల ఏంటంటే మనకి హెల్త్ అనేది బాగుంటుంది అనమాట. ఇదిగో కొంచెం కారం కూడా యాడ్ చేసుకో. ఇంకోండి కారం అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. నేను సొంతంగా ఆడించానండి. దేశవాళీ కాయలు ఊరి నుంచి తెప్పించి, అలాగే కాశ్మీర్ కాయలు కూడా యాడ్ చేసి కారం ఆడించాను. తొందరలో మీకు వీడియో కూడా పెడతాను. ఇదిగో చూడండి, ఇది మసాలా పొడి అనమాట. అంటే బిర్యానీ మసాలా నేను రెడీ చేసుకుంటాను. నా ఛానల్లో ఒక షార్ట్లో పెట్టానండి, మరలా కొత్తగా పెడతాను బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలన్నది. అలాగే కాస్తంత కచూరి మెంతి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యం కూడా కదా, ఎందుకంటే మెంతులు అనేవి ప్రతిదీ ఆరోగ్యమే. మెంతాకు కానీ, అలాగే మెంతు ఆకుని ఎండబెట్టి వాళ్ళు ఇలా చేస్తారు.
టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతేనండి డీమార్ట్ నుంచి ఆర్డర్ చేస్తే మంచిగా వచ్చింది. డీమార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట కస్తూరి మెంతి. బయట కొని కన్నా కనుక ఎక్కువే వచ్చింది. చాలా టేస్ట్గా ఉంది, మంచి ఫ్లేవర్ కూడా బాగుందనమాట. చూడొచ్చు, చికెన్ కర్రీలా ఉంది కదా. ఇదివరకు మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు నాటుకోళ్ళు కోసేవారు అనమాట. అప్పుడు ఇలాగే ఉండేది చికెన్. అంటే కొయ్యటంలో అలాగా చిన్న చిన్న ముక్కల్లా అయిపోయేది అనమాట. నాకైతే అవే గుర్తుకొచ్చాయి. అంటే కొంచెం మసాలా అవి కాస్త ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం కారం కూడా ఎక్కువ వేసాను, దాంతో స్పైసీగా ఉండి మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. చాలా బాగా తిన్నారు అసలు. చాలా అసలు చికెన్లా ఉంది, చికెన్లా ఉంది అని. ఇప్పుడు నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్ చికెన్లు అవి ఉంటాయి. వెజ్ తినేవాళ్ళు ఇది చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు ప్రతి ఫంక్షన్లో కూడా పనసకాయ బిర్యానీ అనేది వేస్తున్నారు. ఎందుకంటే సీజన్లో కంపల్సరీ పనసకాయలు మొదలుపెట్టారంటే వాడేస్తూ ఉంటారనమాట. ఇగో చూడండి, నేను రైస్ అయితే ఏం చేస్తానంటే ఒక 75% ఉడకనిచ్చేసి వార్చేస్తానమాట. మళ్ళీ వండేటప్పుడు వేస్తూ ఉంటారు కదా, అలా అవసరం లేకుండా నేను ఒకేసారి వార్చేసి వేస్తాను. అలా కూడా మనకి చాలా బాగా వస్తుంది. మనం కొంచెం కర్రీని కింద ఉడకబెట్టేస్తాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది మనకి. ఓకేనా? ఇక చూడండి, కొంచెం మనం ఆ వాటర్లో పసుపు కూడా వేసుకుని కలర్ కోసం అనమాట. పసుపు కూడా మంచిదే కదా, అదే ఫుడ్ కలర్స్ అవి వాడద్దు, అందులో కెమికల్స్ ఉంటాయి కాబట్టి. డైరెక్ట్గా పసుపు అనేది యాంటీబయాటిక్. ఆ వంకనైనా మనం కాస్త పసుపు అనేది ఎక్కువ తినగలుగుతాం కదా. ఈ గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలా పసుపు అనేది ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. ఇవి చూడండి, ఎంత ఒక 5 మినిట్స్ హైలో పెట్టాను, ఒక 5 మినిట్స్ ఏమో సిమ్లో పెట్టాను. చక్కగా అయిపోయింది. మనకి ఏంటంటే టేస్ట్తో పాటు కలర్ఫుల్గా ఉంటేనే మనం దమ్ బిర్యానీ అనేది వాడుకుంటాం కదా, ఎందుకంటే సారీ తినటానికి బాగుంటుంది. నేనైతేనండి బియ్యం కంపల్సరీ వంచుతాను. ఎందుకంటే బాస్మతి రైస్ వైట్ రైస్లో కంపల్సరీ క్యాలరీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. కాస్త గంజి వంచేయడం వల్ల కాస్తంత గంజి క్యాలరీస్ పోతాయి, మనకి తినేటప్పుడు తినటానికి కూడా బాగుంటుంది. మామూలు బియ్యంతో కన్నా బాస్మతి రైస్తో బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. తర్వాత మనం ఏంటంటే నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉంటుంది అనమాట. కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యి వేసాను కానీ స్కిప్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి పైన మనం నెయ్యి అనేది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట.
ఈ బిర్యానీ అయితే నేను ఈ సీజన్లో 2-3 సార్లైనా చేస్తాను. మళ్ళీ చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఒకసారి చేశాను, అప్పుడు కూడా చాలా బాగా వచ్చింది అనమాట. అదైతే నేను వీడియో తీయలేదులేండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి friends. Bye bye, see you.